ప్రెగ్నెంటా మీరు?
అవును.
ఎన్నో నెల?
ఏడు.
ఏడో నెల. పాప ఒకరేనా?
ఒక బాబు ఉన్నాడు, కాకపోతే పట్టించుకోడు.
బాబు ఉన్నాడు కానీ సంబంధం లేదు.
ఈ రోజు వరకు ముందునే తిరుగుతారు కానీ తిను మా అమ్మ, తిను మా చెల్లి, అలా అవేం లేవు.
లేదు, పిల్లడము అవేం లేవు. మా అమ్మ బాగాలేక అలా పడుకున్నా నాకు ఫోన్ చేస్తే నేను రా.
మీరు ప పని చేసుకుంటూ ఉంటారు అంతేనా?
నేనే మీకు పేషెంట్ పని
ఎనిమిక్ పేషెంట్ మీరు.
ఓ రోజు పనికి వెళ్తే పది రోజులు పనికి రాకుంటాను, ఇంట్లోనే ఉండడము. ఈ పిల్లకి కష్టం, ఇప్పుడు డెలివరీకి పంపారా ఎలా పోయడమా అన్నట్లు ఉంది. అంటే ఏ కష్టమైనా మరి ఏదైనా నేనే డబ్బు పెట్టాలమ్మా. తను ఈ పాప నాకు మా నాన్న చూడాలి అన్నిటికన్నా ఏ కష్టం
ఎవరు కూతురు? మరి నువ్వే చూడాలి. మరి నానే చూడాలంటే నువ్వే చూడాలి, ఎవరు చూస్తారు? నువ్వే చూడాలి, తప్పదు. తల్లిగా ఇంకా నువ్వు బ్రతికే ఉన్నావు. మీ నా వాళ్ళ నాన్న బ్రతికుండి ఉంటే నీకు ఇంత కష్టం ఉండేది కాదు.
అంతేనమ్మా.
నేనే చూడాలి నేనే చూడాలంటే మరి ఏం చేస్తాం? మరి అలాంటి కొడుకుని కన్నప్పుడు మనం మనం ఏం చేయలేం కదా.
మిమ్మల్ని ఫోన్లో చూడడమే కానీ డైరెక్టర్గా ఎప్పుడూ చూడలే.
ఓహో, చూసావు ఇదివరకు నన్ను?
చాలాసార్లు చూశాను కానీ డైరెక్టర్ మీరే వచ్చేస్తారని నేను అనుకోలే.
అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్కారం. పద్మ గుజ్జుల పద్మ.
మీ వాయిస్ అంతేనా? మాట బాగానే వస్తుందా?
కొంచెం పట్టింది పట్టింది
ఇవాళ పట్టేసిందా? ఆ అమ్మాయి ఎవరు?
మా పాప
మీ అమ్మగారా? మీ పేరేంటి?
వెళ్ళండి.
వలంగిని. ప్రెగ్నెంటా మీరు?
అవును.
ఎన్నో నెల?
ఏడు.
ఏడో నెల. మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన తాపి పనికి వెళ్తాడు.
తాపి పనికి వెళ్తారు. మీ ఆయన
చచ్చిపోండి మా అమ్మ నాన్న.
చనిపోయారా? ఎన్నాళ్ళ క్రితం?
ఇప్పటికే మా చిన్నప్పుడే చచ్చిపోను.
ఆరు ఏడు సంవత్సరాలు అవుతాయి.
నాకు ఐదు సంవత్సరాలు చనిపోను.
చిన్న వయసులోనే చనిపోయారు. ఓకే. అప్పుడు మీరు ఒక్కరేనా? పాప పాప ఒక్కరేనా?
ఒక బాబు ఉన్నాడు, కాకపోతే పట్టించుకోడు.
బాబు ఉన్నాడు కానీ సంబంధం లేదు మాకు.
పెళ్ళి అయిపోయింది తనకి? వాళ్ళు వేరే కాపురం.
ప్రేమించి అమ్మాయి అనేది తీసి తీసుకుని వెళ్ళిపోయాడు. నేను మా పాప ఏమంటాను. మా పాప
ఎన్నాళ్ళ క్రితం జరిగింది అబ్బాయి వెళ్ళిపోయి?
సంవత్సరం మూడు సంవత్సరాలు అయింది.
రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు
మూడేళ్ళ నుంచి కూడా మీకు కాంటాక్ట్లో రావడం, మీరు ఎలా ఉన్నారు ఏంటో తెలుసుకోవటం
లేదు.
చూడ్డమ్మా
తెలుసా? తను ఎక్కడ ఉంటున్నాడు? ఎక్కడ ఉంటున్నాడు?
ఇక్కడ ఈదిలో ఉంటాడు
ఇప్పుడు ఐదులో ఉన్నా పక్కన.
ఓహో, ఇదే వీధిలో ఉంటున్నాడా?
కానీ పిల్ల పాపకి మూడు లక్షలు ఎట్టు పెళ్లి చేశాను కానీ కనీసం రూపాయి అట్లా వాడు
ఎంత మీ పాపకి మూడు లక్షలు పెట్టి
అప్పు చేసి పెళ్లి చేశాను.
పెళ్లి చేసి
మా ఆయన చచ్చిపోతే రెండు లక్షలు వచ్చిందమ్మ.
అప్పు చేసి పెళ్లి చేశారు. ఆహా.
లక్ష అప్పు చేసి పెళ్లి చేశాను. కానీ మా బాబుకి సంబంధం లేదనేసి
ఓకే. మీ మీ ఆయనకి చచ్చిపోతే డబ్బులు వచ్చాయా?
ఆ!
ఎప్పుడు?
అప్పుడే వచ్చి దాచుకో దాసు
ఆ డబ్బులు అలా దాచుంచారా?
మా నాన్న చనిపోతే డబ్బులొచ్చాయి. ఆ డబ్బులతో అప్పట్లో అదేదో పథకం
ఎందుకు వచ్చాయమ్మా అప్పట్లో?
మేడ మీద నుండి పడిపోయి చచ్చి
ఉండేది. డాబా మీద నుండి పడిపోతే డబ్బులిచ్చారు. The అవేమో బ్యాంకులో ఏసి ఉంచేసాము.
okay. ఆహాహా.
నాన్న పెళ్ళిడికొచ్చానని అవి తీసి దాని మీద ఒక లక్ష అప్పోడి పెళ్లి చేసాం.
ఓకే.
అప్పుకి నాకు సంబంధం లేదు. నువ్వు చచ్చినా నాకు సంబంధం లేదని వదిలేసాడు.
కొడుకా?
హ్మ్.
పెళ్ళి ఎలా చేసుకున్నాడు?
పెళ్లి లవ్ మ్యారేజ్.
వెళ్ళిపోయారు అంతే, పెళ్ళి అలా ఏం లేదు.
ఆ! అవేం లేవు.
పిల్లలా?
తెచ్చి ఆ! ఎ ఒక బాబు, ఒక పాప.
బాబు అని
ఐదు నెలల కడుపుతో వచ్చేసింది.
ఆహాహా.
ఇప్పుడు ఒక పాప, ఒక బాబు ఉన్నారు.
ఈ రోజు వరకు ముందునే తిరుగుతారు కానీ తిను మా అమ్మ, తిను మా చెల్లి అలా ఏం అవేం లేవు.
ఆ! లేదు పిలడము అవేం లేవు. మా అమ్మ బాలేక అలా పడుకున్నా నాకు ఫోను చేస్తే నేను రావడమే. అది ఎంత దూరం ఉన్నా పట్టించుకోదు.
ఓహో, అంతే. మీరు ప పని చేసుకుంటూ ఉంటారు అంతేనా?
ఎనీమిక్ పేషెంట్ పని
ఎనిమిక్ పేషెంట్ మీరు, బయట పని చేయడానికి.
బ్లడ్ ఇంకిపోద్ది. ఇది సికిల్ సెల్ ఎనిమియా అని ఇప్పుడు వ్యాధొచ్చింది కదా!
ఇంకిపోతుందమ్మ.
ఆ వ్యాధి ఉందమ్మ.
ఓకే.
ఆ పెన్షన్ కూడా నాకు రాకుంటుందమ్మ. ఎంతో మందికి వస్తుంది ఆ పెన్షన్లో.
పే
మీకు పెన్షన్ కూడా రావట్లేదు.
ఆ పెన్షన్
పేరు
ఏమైంది?
రాదు.
తప్పు అని చెప్తాండ్రు.
ఏ పేరు తప్పమ్మా?
అది ఏటో జబ్బు తాలూకు
అక్కడ ఒక సంతకము ఎట్టారు. ఎడితే అది అప్పటికి ముదరలేదు, ఇప్పటికి ముదిరింది. మళ్ళీ టెస్టులు చేసుకోండి అని చెప్తాండ్రు వైజాగ్‌లోన.
అని అంటుండ్రమ్మ. ఆ పెన్షన్ కూడా రాలేదు.
మామూలు ముండ్ల ఫంక్షన్ అమ్మకొస్తుంది. దానివల్ల అలా బతుకుతుంది.
ఒక వీడియో ఫంక్షన్ ఒకటి వస్తుంది అంతే.
ఆ!
దానివల్ల పిల్ల కష్టము సుఖము అన్ని చూస్తాను. కాబట్టి ఇల్లు కూడా బాగు చేసుకోలేకపోతాను. మన గోడ అది పడిపోయింది, ఇంట్లో గోడ కూడా పడిపోయి వేసుకోలేకపోతాను, కష్టపడలేకపోతాను.
ఇల్లు అది పడిపోయింది.
ఓ రోజు పనికి వెళ్తే పది రోజులు పనికి రాకుంటాను, ఇంట్లోనే ఉండడము. ఈ పిల్లకి కష్టం. ఇప్పుడు డెలివరీకి పంపారా, ఎలా పోయడమో అన్నట్లు ఉంది. ఎలా డెలివరీకి పోతానో దేవుడి మీద
గవర్నమెంట్దే కదా డెలివరీ హాస్పిటల్.
ఆ!
మందులు అవన్నీ ఇస్తున్నారా?
గవర్నమెంట్ ఆ!
గవర్నమెంట్ టైంకి అన్నీ ఇస్తున్నారా?
చెప్తాను చెప్తాండ్రు.
ఆళ్ళిత్తండ్రు. దానివల్ల
స్కానింగ్ అది తీశారు, బాగుందన్నారు.
బాగానే ఉందా? బేబీ ఫస్ట్ ప్రెగ్నెంట్ అమ్మా?
ఆ! అవును.
ఏం దిగులు లేదులే, పర్వాలేదు, నార్మల్ డెలివరీ అయిపోతారులే.
దేవుని చిత్తం మమ్మ తొలి కాయ ఆపరేషన్ చేసాము, అదే భయం వేస్తుంది.
ఏం కాయ?
నాకు చిన్నప్పుడు కాయిన్ తీశారు
కడుపులో కాయ వస్తుంది
ఎక్కడ? కడుపులోనా?
కడుపులోనే. దానికి దీనికి సంబంధం లేదన్నాము. మ్యారేజ్ చేశారు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ.
ఎన్నాళ్ళైంది తల్లి మీకు పెళ్ళయ్యి?
నాకా మూడు సంవత్సరాలు.
మూడేళ్ళు అయిందా? మూడేళ్లలో ప్రెగ్నెంట్ రాకపోతే అడగలేదా? డౌట్ వచ్చిందా మీ వాళ్ళకి?
ఆ! నాకు ఆపరేషన్ అయిందని ముందే చెప్పాము.
అన్నారమ్మా,
చెప్పకుండా
అందువల్ల ఏమనలే.
చెప్పిన అడిగారు
చేసుకుని తప్పు కదా!
మీ ఆయన బాగానే చూసుకుంటున్నారా?
ఆ! మా ఆయన పర్లేదు. మా అత్త, మా ఆయన.
పర్లేదా? ఎంత మీ అత్త కూడా బాగానే చూసుకుంటారా?
హ్మ్. మా అత్త, మా ఆయన, మమ్ నాకు మా ఆయన తాలూకు ఒక అక్కుంది. మా మరిదున్నాడు పర్లేదు.
అందరూ బాగానే చూసుకుంటారు.
నా వరకు నాకు బానే చూస్తారు.
మన వరకే
నిన్నే చూడాలి మరి, మీ అమ్మని మీ అన్నయ్యని చూడరు, నిన్ను బాగా చూసుకుంటే చాలు.
అంతే.
హ్మ్.
నువ్వేదైనా తప్పు చేస్తే తిడతారు, కానీ అది మన అమ్మాయి అనుకుని పట్టించుకోకుండా వదిలేయాలి.
మా అత్త, మా ఆయన పర్లే.
అంతే, అంతవరకే.
మీ అత్త బాగా చూస్తే, మీ ఆయన బాగా చూస్తే చాలు. మిగతా వాళ్ళు ఏమన్నా కూడా మనమేం పట్టించుకోకూడదు.
పేదదాన్ని అయితే ఒకటి ఒకటి ఏ కష్టమైనా మరి ఏదైనా నేనే డబ్బు పెట్టాలమ్మా. దీనివల్ల తిండికే బాగా చూస్తాను ఈ పాప నాకు.
ఎవరి కూతురు? ఎవరి కూతురు? మరి నువ్వే చూడాలి.
మా నాన్న చూడాలి అన్నిటికన్నా.
మరి నానే చూడాలంటే నువ్వే చూడాలి. ఎవరు చూస్తారు?
ఏ కష్టమైనా కొందరు పేద కదా మా అత్త కష్టపడలేదని చూస్తారు, కానీ అలా కాదు.
నీ కూతురే కదా. ఆ, ఆ.
ఏ కష్టం వచ్చినా మరి నాకు మీద వగ్గేస్తారు వాళ్ళు అన్న.
ఏరా నిజమేనా?
నిజమే గాని అంతే డెలివరీ అయినంత వరకు నీది బాధ్యత అని వాళ్ళంటారు.
జనరల్గా ఆడపిల్ల తల్లి అంటే పుట్టింటికే
దానివల్ల
మరి నేను కష్టపడలేను కదా, మరి తినలేకపోతాను అంతే మరి.
కదా అని. మరి ఏం చేస్తావు? ఏదో ఒకటి చెయ్యాలి ఇక అంతే. మరి మిగతా అంతా తర్వాత అంతా వాళ్ళే చూసుకుంటారు.
ఆ వ్యాధి ఉందని ఎవరు అప్పు ఇవ్వకు, ఆ వ్యాధి ఉందని ఎవరు అప్పు ఇవ్వకుంటారు,
ఆ వ్యాధి ఉందని అమ్మకి ఎవరు అప్పు ఇవ్వరు కదా!
ఆహా,
సడన్గా చచ్చిపోతాను అట. అదేం జబ్బు మరి.
దానివల్ల
ఓకే. నీకు జబ్బు ఉందని ఎవరు అప్పు ఇవ్వట్లేదు అంటున్నావు. ఎప్పుడు చచ్చిపోతావు, అప్పు పట్టుకొని వెళ్ళిపోతావు అన్నా?
అది ఎవరు తీరుస్తారు అని అడుగుతుండ్రు.
తెలియదు కానీ
ఆహాహా.
మేము తీరుస్తామన్నా మీ అమ్మ అప్పు నీకు మీ
ఉమ్.
ఆడపిల్లవని వస్తాను.
అత్త తీరుస్తుంది అటు మీ ఆయన తీరుస్తాడు అటు నువ్వు తీరుస్తావు నీ మాట చెల్లదు కదా అంటారు.
ఉమ్.
దాన్ని బట్టి అది చెప్
అదే భయం అమ్మ, ఇప్పుడు డెలివరీ ఎలా పోయడమా అని అంతే.
ఉమ్.
ఇంకేటి కదా గోడ వేసుకోలేకపోతాను, పడిపోయింది.
ఉమ్.
ఇప్పుడు మొన్న ఎక్కించుకుని అలా బాబు ఇచ్చారు, అతను సినిమాకి బాబు ఇచ్చాడు, రాక్క ఎత్తానంటే
ఆ వ్యాధి తాలూకుని రెండు నెలలకి మూడు నెలలకి ఇంకిపోతుంది.
ఉమ్. సరే, ఎన్నో నెలరా?
ఏడు మంత్
ఏడో నెల. ఏడో నెల. సీమంతం అదేమైనా ఉందా?
జరిగింది.
జరిగిందా?
ఉన్నంతలో చేసింది
అప్పు చేసి చేసి
ఎవరు చేశారు?
అమ్మే.
నేనేనమ్మా.
నువ్వే చేసావు. ఎన్నో నెలలో?
ఈ మొన్న నిన్న చేసి తీసుకొచ్చింది.
మా అమ్మ ఇచ్చిందమ్మా
ఆహా, ఎక్కడ చేశారు?
అమ్మమ్మ ఉంది అమ్మకి, మా ఆయన ఊర్లే.
ఆలూరులో.
వాళ్ళ ఊర్లోను. నువ్వే చేసావు. ఎంత అయింది ఖర్చు?
మా అమ్మ ఇచ్చింది, మా అమ్మ ఐదు వేలు ఇచ్చింది, అలా కొట్టుకుని చేసింది.
ఎంత ఇచ్చారు? ఐదు వేలతో సీమంతం చేశారా? హ్యాపీయా?
మా అమ్మ ఇచ్చింది.
సంతోషం.
మా అమ్మ కూలికి నాలుగు వెళ్తుంది.
ఈ డెలివరీకి ఎంత అవ్వచ్చు
తెలియదమ్మా
డెలివరీకి ఏమో తెలియదు.
సుమారుగా?
నాకు తెలియదు, ఎప్పుడు చూడలే.
ఖర్చులు అవి ఇవి ఏముంటాయి? ఏమి ఉండవు అక్కడ. డెలివరీ అయితే నార్మల్ ఫ్రీనే హాస్పిటలే, కానీ పై ఖర్చులు అటు ఇటు ఎంత అవ్వచ్చు?
గవర్నమెంట్ హాస్పిటల్లో నార్మలే. డెలివరీకి ఒక ఐదు వేలు ఆరు వేలు
ఐదు వేలు ఇలా ఖర్చు అవుతుంది. డెలివరీ ఫ్రీ అయినా మిగతా రాను పోను ఖర్చులు అవి ఇవి.
మే మిగతా ఖర్చులు అవి ఇవి
ఛార్జీలకి వాటికి
ఓకే, ఐదు వేలు లేవు నీ దగ్గర.
తిండి వాటికి అవుతాయి.
ఉన్న ఐదు వేలతో సీమంతం చేస్తావు.
చేస్తానమ్మా.
మీ ఆయన హ్యాపీయేనా?
అక్కడ అక్కడ వాళ్ళ దగ్గర పరువు పోద్ది అనుకొని చేస్తా.
ఆయన పర్లేదు అంతే. ఆల్రెడీ చీప్ అవ్వకూడదు కదా. మా అత్త అన్నది సీమంతం చేద్దాము, ఫోన్ చేస్తే అమ్మేమో అమ్మమ్మని అడిగి తెచ్చింది. తెచ్చి చేసి తీసుకొచ్చారు నన్ను.
అవునా, సరే. నిన్నే కదా సీమంతం అయింది.
అవునా
ఇంకా ఏడో నెల కదా, ఇంకొక మూడు నెలలు టైం ఉంది కదా. ఆ మూడు నెలలకి సరిపడగా రేషన్ నేను ఇస్తున్నాను, తీసుకుంటారా? బియ్యం అవన్నీ. నిన్న సీమంతానికి రాలేకపోయాను కదా, అందుకని ఇవాళ వచ్చాను. ఏదో గిఫ్ట్ ఇవ్వాలి కదా. ఏమైనా గిఫ్ట్లు ఇచ్చారా నిన్న మీ వాళ్ళు ఎవరైనా?
లేదు, చీరలు అవేం పెట్ట మా పిన్ని తెచ్చింది ఒక చీర, మా ఆయన వాళ్ళ అక్క
చీరలు పెట్టడం కానీ ఎవరైనా? ఎవరేం పెట్టలేదా? ఒక చీర తెచ్చానా? పోన్లే.
అంతే. ఇంక బయట వాళ్ళు అమ్మాళ్ళు తెచ్చారు.
నువ్వు కట్టుకున్న చీర ఎంత చీర కాస్ట్?
ఐదు వందలమ్మ.
ఆరు వందలు.
ఐదు వందలు పెట్టి చీర కొన్నావు కూతురికి. ఓకే, ఫోటోలు తీసుకున్నారా?
మా ఆయన ఫోన్లోను.
మీ ఆయన ఫోన్లో ఉన్నాయా? నాకు పంపించు.
సరే మేడం.
అవే మెరుస్తున్నాయి, అందుకనే కొత్త చెవులీలు, చేతులు గాజులు, సీమంతం కళ్ళ కనబడుతుంది.
తెచ్చానమ్మా,
నువ్వే తెచ్చావా?
పెట్టుకొని వెళ్ళానమ్మా అన్నీ.
నాకు ముందే తెలుసుంటే నేను గాజులు తెచ్చి ఉండేదాన్ని. నువ్వు అక్కడ ఒకరు ఉన్నారని మాకు తెలియదు. మేము అంతకుముందు వచ్చినప్పుడు మీరు లేరు, మీరు ఒక్కరే ఉన్నారు. బియ్యం తీసుకురండి, అవి ఓపెన్ చేసి పెట్టండి. మా సీమంతం పాప, ఇక నీకు రేషన్ బియ్యం అవి. ఇందులో ఏమున్నాయో చూడగలుగుతావా? పొంగని లైట్గా మీ అమ్మకి చెప్పు ఏమున్నాయో.
నూనె, కారం, పసుపు.
అవి నీకే రేషను, ఓకేనా? మంచిగా తినండి కడుపు నిండా. చీర నీకే, ఓకే? డెలివరీ అయ్యాక కుట్టించుకోలే, కంగారు ఏం లేదు. ఇది నా నా తరపున నీకు సీమంతం సారే విత్ రేషను.
వందలమ్మ లేకపోతే మీరు ఇచ్చారు,
ఏమైంది?
ఎవరు లేకపోయినా మీరైనా ఇచ్చారు
ఎవరు ఇవ్వకపోయినా నేనే ఇచ్చానా?
అంతే.
ఓకే, ఇక నుంచి సిస్టర్ అనుకోపోను. నీ డెలివరీ ఖర్చులకి ఐదు వేలు ఉంటే సరిపోతుంది కదా. ఐదు వేలు నేను ఇస్తే హ్యాపీయా? వద్దా? అయితే పదండి వెళ్ళిపోదాం. మాటలు రావట్లేదా? చెప్పు, మాట రాకపోతే వెళ్ళిపోదాం మరి, మాట్లాడలేకపోతుంది అమ్మాయి. హ్యాపీ కదా?
చాలా హ్యాపీ. అయిన వాళ్ళు ఈ కాలంలో చూడరు కదా.
నీకు ఐదు వేలు కాదు పదిహేను వేలు ఇస్తున్నాను. మిగతా ఐదు వేలు పెట్టి లోపల ఏవో గోడలు ఏవో బాగాలేదు కదా, అవేవో పెట్టి పని చేసుకోండి. మిగతా పదివేలలో ఐదు వేలు డెలివరీకి వాడండి. ఇంకొక ఐదు వేలు దాయు, మళ్ళీ మూడు నెలల వరకు ఉండాల్సి వస్తుంది కదా బాబు, ఏమైనా తినడానికి గట్ట కావాల్సి వస్తుంది కదా, ఐదు వేలు దానికి వాడుకో. ఐదు వేలు మాత్రం ఇంటికి పెట్టు, సరేనా? మొత్తం పదిహేను వేలు ఇస్తున్నాను నీకు.
మిమ్మల్ని ఫోన్లో చూడడమే కానీ డైరెక్టర్గా ఎప్పుడూ చూడలే.
ఓహో, చూసావు ఇదివరకు నన్ను?
చాలాసార్లు చూశాను కానీ డైరెక్టర్ మీరే వచ్చేస్తారని నేను అనుకోలే.
సంతోషంతోనా బాధతోనా? ఏడవకు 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 ఏడవకు.
అంటే నేను తప్ప చూసిన వాళ్ళు ఎవరు లేరు నా కూతురికి, మీరు ఇవ్వడం దానికి ఆనందం.
అవును, తెలుస్తుంది, ఆనందం తెలుస్తుంది, బాధతో ఆనందం అదంతా.
నేనే చూడాల్సి అంతే.
ఓకేనా? నువ్వే చూడాలి, తప్పదు. తల్లిగా ఇంకా నువ్వు బ్రతికే ఉన్నావు. మీ నా వాళ్ళ నాన్న బ్రతికుండి ఉంటే నీకు ఇంత కష్టం ఉండేది కాదు.
అంతేనమ్మా.
నేనే చూడాలి నేనే చూడాలంటే మరి ఏం చేస్తాం మరి? అలాంటి కొడుకుని కన్నప్పుడు మనం మనం ఏం చేయలేం కదా.
సో తప్పదు ఇంక అంతే. సో భగవంతుడు ఎప్పుడైతే మంచితనంతో మనం ఉంటామో, మనం మంచోళ్ళమై ఉంటే ఏదో ఒక రూపంలో మాలాంటి వాళ్ళు వచ్చి దేవుడే దిగి రావాలంటే రాలేరు కదా.
కొడుకు మంచోడైన వచ్చిన వాళ్ళు చూడరు కదా అమ్మ.
కష్ట సమయంలో నిన్న సీమంతం జరిగింది, చాలా హ్యాపీ. ఇవాళ నేను వచ్చాను, ఇంకా హ్యాపీ. ఓకే, నార్మల్ డెలివరీ అయిపోతుంది, మంచి బిడ్డ పుడతారు, మంచిగా పెంచండి, ఓకేనా?
అదే దేవుడి దయ వల్ల నార్మల్ డెలివరీ అవ్వాలి.
హ్యాపీగా ఉండండి, సరేనా? వెళ్ళరానా తల్లి వెళ్ళంగానే. మళ్ళీ ఎవరు పుట్టారో చెప్పాలి నాకు.
అలాగే.
సరే మేడం.
ఈ సీమంతం ఫోటోలు కూడా పెట్టు నాకు, చూసి సంతోషపడతాను.
సరే మేడం.
ఓకేరా, వెళ్ళొస్తాను.
సరే మేడం.